అప్పుడప్పుడు మనం వింటూ ఉంటాం ముఖ్యంగా మా దగ్గరికి వచ్చే మానసిక రోగుల్లో ఇలాంటి కంప్లైంట్ చాలా ఎక్కువగా ఉండదు ఏంటంటే సార్ నాకు కాదే గాలి నుంచి ఏదో మాటలు వినపడుతున్నాయి సార్ రేడియో మాటలు వినపడుతున్నాయి ఆకాశవాణి లాగా ఎవరు చెప్తున్నారు ఏదో నన్ను బూతులు మాట్లాడుతున్నారు తిడుతున్నారు కామెంట్ నేను స్నానం చేస్తుంటే నన్ను చూస్తున్నారు మాట్లాడుతున్నారు నేను భోజనం చేస్తుంటే కూడా నువ్వు అని అంటున్నారు రన్నింగ్ కామెంటరీ వాయిసెస్ అంటారు ఇలాంటి అంటే మనిషి కనబడకుండా మాటలు వినబడుతున్న దాన్ని మా భాషలో ఈ సైకేట్లో ఆడిటరీ హాల్యూసినేషన్స్ అంటారు అంటే అదృశ్య శక్తిలాగా వాళ్ళకు మాటలు వినబడుతూ వినపడుతూ ఉంటాయనమాట లాగా అంటే రేడియోలో మనం మనిషి కనపడకుండా ఎలా మాటలు వింటామో అలాగే కొంతమంది ఇది స్కిజోఫ్రినియా అనే ఒక తీవ్రమైన మానసిక వ్యాధికి బాధితుల్లో ఈ లక్షణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ లక్షణం ఉన్న వాళ్ళను ఇది ఒకటే కాకుండా వాళ్ళకి ఇంకా కొన్ని లక్షణాలు కూడా ఉంటాయి ఏంటి ఒక్కరు కూర్చొని తమలో తామే మాట్లాడుకోవడం తమలో ఆమె నవ్వుకోవడం ఒంటరిగా ఉండడము లేదా వ్యక్తిగత శ్రద్ధ లోపించడం అంటే స్నానం చేయకపోవడము బట్టలు మార్చుకోవడం అలాగే ఒంటరిగా ఉండడం రూంలో ఉండడము నలుగురితో కలవకపోవడం ఇవన్నీ కాకుండా ఇంకా కొంతమందికి ఏముంటుందంటే ఎవరేం ఏం లేకపోయినా ఎవరు ఏది మాట్లాడినా నా గురించే మాట్లాడుకుంటున్నారా అని ఒక అనుమానం కూడా ఉండదు డెలివిజన్స్ ఆఫ్ రెఫరెన్స్ అంటారు అరే వాడు ఏదో మాట్లాడుతుంటాడు కాదు మీరంతా నా గురించి ఏదో నవ్వుకుంటున్నారు నా గురించి రోడ్డు మీద వెళ్తూ ఎవడో నవ్వుతుంటే ఏ నన్ను చూసి నువ్వు నవ్వ గతాలు చేస్తున్నావు అని చెప్పేసి భావన కూడా వీళ్ళలో అంతే అంతేకాకుండా వీళ్ళలో ఇంకా కొంచెం డెలివిజన్స్ ఆఫ్ పర్సెక్ట్విషన్ అంటే ఏంటంటే అందరూ కలిసి కుట్ర పన్నుతున్నారు తను చంపేదానికి ప్లాన్ చేస్తున్నారనో లేదా అన్నంలో మందు పెట్టారనో లేదా భార్యను శీలాన్ని శంకించడము లేదా భార్య అయితే భర్త శీలాన్ని శంకించడము ఇలాంటి అనుమానాలు ఇవన్నీ కూడా ఈ స్కిజోఫిని అనే వ్యాధి యొక్క లక్షణాలు ఈ వ్యాధిలో మోస్ట్ ఇంపార్టెంట్ వన్ ఆఫ్ ది క్రైటీరియా అంటే ఈ ఆకాశవాణి లాగా మాటలు వినపడ్డారు ఇది ఉందంటే మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా ముఖ్యంగా ఆల్కహాల్కి బాగా అడిక్ట్ అయిన వాళ్ళల్లో కూడా ఒక్కసారి ఇలాంటి లక్షణాలు వస్తాయి అంటే బాగా డ్రింక్కి అలవాటు పడి బాగా తీవ్రస్థాయికి వెళ్ళిన తర్వాత మెదడు కొంచెం డిస్టర్బ్ అయ్యి డిస్ఫంక్షన్ వచ్చేసి అప్పుడో కొంతమంది చెవిలో మాటలు వినపడుతుంటాయి కాబట్టి ఈ విధంగా ఉందంటే తప్పకుండా అతను వెంటనే సైకియాట్రిస్ట్ దగ్గరికి అంటే మానసిక వైద్యుడి దగ్గరకి తీసుకెళ్ళాలి మెడికల్ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి పరీక్ష చేయించి తగిన వైద్యం చేయిస్తే ఇవి పూర్తిగా తగ్గిపోయేదానికి అవకాశం ఉంది